హరి ఓం. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. వాక్య విభూతి అనే శీర్షికలో bhagawan శ్రీ satyasai బాబా వారి ఉపదేశం తెలుసుకుందాం. సాయి శరణం, బాబా శరణం. అహంకారము వేరు పురుగు వంటిది. మనము విద్యను అభ్యసిస్తున్నాము. ఎట్టి విద్యను అభ్యసిస్తున్నాము? ఎందుకోసము అభ్యసిస్తున్నాము? ముఖ్యముగా విద్యార్థులు గమనించవలసినవి మూడు విషయములు. మనకు తెలియని విషయములను చెప్పుటకు పూనుకోకూడదు. ఇది అవివేకమవుతుంది. మనకు తెలియకపోయినప్పటికీ తెలిసినట్టు నటించటము ఇది ప్రమాదము. తెలుసుకొనుటకై ప్రయత్నించి దానిని క్షుణ్ణముగా తెలిసిన తరువాత చెప్పటానికి ప్రయత్నించాలి. తెలియక పూర్వమే తెలిసినట్టుగా భావించటము పెద్ద తప్పు. తెలియని దానిలో ప్రవేశించటము మరొక పెద్ద తప్పు. తెలియని దానిని చక్కగా తెలుసుకొనటము, ఆ తెలుసుకున్న దానిని చక్కగా ప్రబోధించటము సరి అయిన మార్గము. ఈనాటి మానవత్వములో అన్నీ తెలిసిన వాని వలె నటిస్తున్నాము. ఇదే అహంకారము. ఈ అహంకారము మానవుని అతఃపతనము చేస్తుంది. అహంకారము వృక్షమునకు వేరు పురుగు వంటిది. దీనికి రాగము, ద్వేషము అని తోడు దొంగలైన మిత్రులుంటున్నారు. ఈ ముగ్గురు చేరితే మన జీవితము పూర్తిగా అడుగంటిపోతుంది. కనుక మొట్టమొదట మనలో అహంకారమునకు ఏ విధమైన అవకాశము ఇవ్వకుండా చూసుకోవాలి. ఈ అహంకారమునకు ఏది కారణము? కేవలము అజ్ఞానమే కారణము. సర్వము గుర్తించిన వ్యక్తిలో అహంకారము ప్రవేశించటానికి అవకాశము లేదు. మొట్టమొదట మనము అహంకారమును దూరము చేసి వినయ విధేయతలను పెంచుకున్నప్పుడే విద్య మనకు అలవడుతుంది. ఓం శ్రీ సాయిరామ్.